సార్, ఈ మధ్యలో మీరు చూస్తే నక్సలైట్లు వరుస బట్టి లైన్గా లొంగిపోతున్నారు సార్. దీనికి కారణం ఏంటి సార్? బీజేపీ, కాంగ్రెస్ సార్?
నిజమే, ఇప్పుడు గత కొన్ని నెలల నుంచి చూస్తున్నాం మనము, ఇటు ఒరిస్సా కానీ, ఇటు ఛత్తీస్గఢ్ కానీ, మన తెలంగాణలో కానీ చాలామంది బలమైనటువంటి నాయకులే ఒకరి తర్వాత ఒకరు ఇటు మహారాష్ట్రలో లొంగిపోవటము, అదేవిధంగా లొంగిపోయినటువంటి వాళ్ళంతా కూడా వేరే వేరే కారణాలు చెప్పటము. ఎందుకు ఇదంతా కూడా జరుగుతుంది అని అంటే బీజేపీ పార్టీ ఈ మధ్యకాలంలో మరి మీరు ఈ నిర్ణీత టైంలో ఏదో గడువు పెట్టినట్టుగా ఉంది. గడువు కాలంలో మీరు కనుక లొంగిపోకపోతే మొత్తం ఏంటంటే సైన్యాలతోటి మొత్తం అడవులలో అన్ని గాలింపు చేసి ఎక్కడికక్కడ మరి దాన్ని మొత్తం అంతం చేస్తాము అన్నట్టుగా ఒక హెచ్చరిక జారీ చేయటంతో ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి లొంగిపోవటం అనేది చూస్తూ ఉన్నాం. మొత్తానికి మరి నక్సల్బరీ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల అరవై ఐదు అంతకు ముందు నుంచే మరి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీల నుంచి మరి ఒక్కొక్క కమ్యూనిస్టు పార్టీ నుంచి మరి ఒక్కొక్క గ్రూపు బయటికి రావటం, సిపిఐ ఉండే సిపిఐ నుంచి సిపిఎం మళ్ళీ చీలిపోవటము, తర్వాత మళ్ళీ నక్సలైట్ గ్రూపులో నుంచి అనేక గ్రూపులుగా చీలిపోవటము, జాతీయ స్థాయిలో కొన్ని గ్రూపులు, తెలంగాణలో కొన్ని గ్రూపులు, ఈ విధంగా అనేక గ్రూపులుగా చీలిపోయి మొత్తానికి ఏంటంటే ఈ నక్సల్బరీ మూమెంట్ను పెద్ద మొత్తంలో కొనసాగించడం జరిగింది. కానీ మేమందరం కూడా అప్పుడే అనుకున్నాం ఏంటంటే ఈ కుల వ్యవస్థ అనేది చాలా బలమైనటువంటిది, ఇంట్లో కొన్ని వర్గాలు కొన్ని కులాలే పెత్తనం చేస్తున్నాయి ఈ కుల వ్యవస్థలో. ఈ ఆయుధాలు పట్టుకోవటము అనేది హింసా మార్గము అనేది ఇది ఎవరికైనా నష్టమే, ఇటు అగ్రకులాల నాయకులైనాకైనా అదేవిధంగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకైతే ఇంకా నష్టం. ఎందుకనంటే బడుగు బలహీన వర్గాలు చాలా పేదవాళ్ళు, వాళ్ళంతా అసలు అమాయకులు, వాళ్లకు అసలు ఏం జరుగుతుంది, ఏమి ఆవేశం కొద్దీ ఏదో లభిస్తుంది, ఈ సమాజంలో ఒక మార్పు కోసము ఒక విప్లవం వస్తే మనకు భూమి లభిస్తుంది, సమానత్వం ఏర్పడుతుంది, ఆస్తుల పంపకం జరుగుతుంది, అనేక రకాలైనటువంటి ఆశలు చూపించడం వల్ల పేదవాళ్ళు నమ్మి వెళ్ళిపోతే అందులో పోయిన తర్వాత అనేక రకాలైనటువంటి మరి ప్రతిఘటన, ఆ ప్రభుత్వాల నుంచి అణిచివేత కార్యక్రమాలు, కేసులు పెట్టటాలు, జైళ్ళు, అదేవిధంగా అణిచివేతలు, మొత్తం ఏంటంటే అండర్ గ్రౌండ్కు వెళ్ళటము, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ముఖ్యంగా ఈ అణగారినటువంటి వర్గము కాయకష్టం చేసుకొని ఏదో ఇంత కూలి వస్తే ఒక రెండు పూటలు తిని పిల్లల్ని ఇంత చదివిపించుకొని ఏదో జీవనాన్ని కొనసాగించడానికి అలవాటు పడ్డ వాళ్లకు అసలు ఈ రకమైనటువంటి ఇబ్బందులను పెట్టడము అనేది అది సరైనది కాదు అనేది అంబేద్కర్ గారు కానీ కాన్షీరామ్ గారు కానీ, అంబేద్కర్ గారు ఓటు విప్లవం ద్వారానే మనం అధికారంలోకి రావాలి, చట్టబద్ధమైనటువంటి పరిస్థితుల ద్వారానే సామాన్య ప్రజలకు వెసులుబాటు ఉంటుంది, సామాన్య ప్రజలకు డెమోక్రటిక్ రివల్యూషనే అవసరము అనేది అంబేద్కర్ చెప్పినటువంటిది. అదేవిధంగా కాన్షీరామ్ గారు అయితే ఒక రక్తపు చుక్క కింద పడకుండా, ఒక లాఠీ దెబ్బ తినకుండా, ఒకరు కూడా జైలుకు వెళ్లకుండా ఒక ప్రశాంతమైనటువంటి ఉద్యమం ద్వారానే బహుజనులకు రక్షణ ఉంటుంది. కాబట్టి ఇలా హింసతో కూడుకున్నటువంటి ఉద్యమాలన్నీ కూడా మనకు నష్టం చేసేది. కాబట్టి అలాంటి ఉద్యమాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అని ఈ బహుజన పితామహులందరూ కూడా ఈ ఈ రకమైనటువంటి ఉద్యమాన్ని ఇది బహుజనులకు హానికరమైనటువంటిది అనేది వాళ్ళు తెలియజేయటం జరిగింది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎన్నో నష్టం జరిగి ఎన్నో వేల మంది చనిపోయి ఎంతో మందిని హింసలకు గురి చేసి జైళ్ల పాలయ్యి అనేక రకాలైనటువంటి అణిచివేతలకు గురి అయిన తర్వాత ఇప్పుడిప్పుడు కనీసం ఇప్పటికైనా ఒక రియలైజేషన్ వచ్చి ఇప్పుడైనా మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు లొంగిపోయి బయటకు వచ్చి మరి జనజీవంలోకి కలిసిపోయి డెమోక్రటిక్ మూమెంట్ ద్వారానే ప్రజల్ని సమీకరించి ప్రజలకు అండదండగా ఉండి మరి వాళ్ళ ద్వారా ఈ ప్రజాస్వామ్య పద్ధతుల ద్వారానే మళ్ళీ చివరికి ఈ రకమైనటువంటి నిర్ణయానికి రావటం కూడా మంచిదే. కొంతమంది ఏమో బయట ఉండి ఇక్కడ సమాజం అంటే మొత్తం ఇక్కడ వ్యవస్థలో ఓపెన్ గా తిరుగుతూ బయట తిరుగుతూ పుస్తకాలు రాస్తూ కవిత్వాలు రాస్తూ పాటలు రాస్తూ సాహిత్యం రాస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళేమో ప్రేరేపిస్తున్నారు, నక్సల్బరీ ఉద్యమం వల్ల కమ్యూనిస్ట్ ఉద్యమం వల్ల లాభాలు ఉన్నాయి అని వీళ్ళు అనేక రకాలుగా దాన్ని ఈ రకంగా ఈ రకంగా లొంగిపోవటాన్ని కూడా సరైనది కాదు అని ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు అడవులలోకి వెళ్ళరు, వీళ్ళు ఎలాంటి ఆయుధాలు పట్టరు, ఎలాంటి వీళ్ళ కుటుంబాల నుంచి ఎలాంటి వాళ్ళు అరెస్టు గారు, వీళ్ళ పిల్లలేమో అనేక రకాలుగా చదువుకుంటూ ఉంటారు, అనేక ఉద్యోగాలు చేస్తుంటారు, వ్యాపారాలు చేస్తుంటారు, అనేక ఈ గ్లోబలైజేషన్ వల్ల వచ్చిన ఫలితాలన్నీ కూడా వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళంతా షూటు బూట్ వేసుకుంటారు, మంచి ఏసీ గదులలో ఉంటారు, మొత్తం కార్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. కానీ నక్సల్బరీ ఉద్యమం గొప్పది అంటే దాంట్లో ఎవరో పోయి చావాలి, ఎవరో పోయి ఉద్యమం చేయాలి, ఎవరో దానికి త్యాగం చేయాలి. వాళ్ళు త్యాగాలు చేస్తుంటే వీళ్ళు రాస్తూ వీళ్ళు గొప్పగా త్యాగాలు చేశారు, వీళ్ళు కష్టజీవుల కోసం పోరాటం చేస్తున్నారు అని వీళ్ళు ఇక్కడ ఉండి వీళ్ళు ఇక్కడ ఉండి ప్రచారం చేస్తుంటారు, దాన్ని గొప్పదిగా చిత్రీకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకేమో నష్టం లేదు, ఎందుకంటే వీళ్ళు సివిల్ సొసైటీలో ఉంటారు, సివిల్ సొసైటీలో అన్ని అనుభవిస్తూ పాపం ఈ కష్టజీవులు అక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా ట్రైబ్స్ అమాయకులు వాళ్ళు, ముఖ్యంగా ఎస్సీలు బీసీల నుంచే ఈ రిక్రూట్మెంట్ అంతా జరుగుతుంది. నాయకులుగా అగ్రకులాల నుంచి ఉన్నప్పటికీ మెజారిటీ దళ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు దాంట్లో ఈ అన్ని పనిచేసే వాళ్ళు, కొరియర్లుగా పనిచేసే వాళ్ళంతా కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఆ విధంగా ఉన్నప్పుడు వీళ్ళు సైన్యం ద్వారా, పోలీసు వ్యవస్థ ద్వారా వీళ్ళు అనేక రకాలుగా కేసులు, వాళ్ళను పట్టుకొని వెళ్ళటము, కాల్చి చంపటము, ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకే ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సివిల్ సొసైటీలో ఉన్న మేధావి వర్గము, అదేవిధంగా సివిల్ రైట్స్ ప్రొటెక్షన్ కమిటీల పేరుతోటి, నాయకుల పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళేమో మళ్ళీ అనేక రకాలుగా మళ్ళీ అగ్రవర్ణాలతోటి సంబంధాలు పెట్టుకుంటారు, వాళ్ళ పార్టీల దగ్గరికి వెళ్తారు, వాళ్ళ పార్టీల మీద వాళ్ళ పార్టీ అదేవిధంగా స్టేజీల మీద తిరుగుతారు, ఆ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులతోటి మాట్లాడుతుంటారు, చందాలు వసూలు చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సినిమా పాటలు రాస్తున్నారు, కొంతమంది అనేక రకాల అవార్డులు తీసుకుంటున్నారు, అనేక రకాలైనటువంటి గేయాలు రచిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ ఎమ్మెల్యేలతో సంబంధాలను కొనసాగిస్తున్నారు, ముఖ్యమంత్రులతో సంబంధాలను కొనసాగిస్తున్నారు, రాహుల్ గాంధీ తోటి సంబంధాలు పెట్టుకుంటున్నారు. అదేవిధంగా కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలోనైతే కేసీఆర్ తోటే చాలా మంది మరి కమ్యూనిస్టు కళాకారులుగా ఉన్నవాళ్ళు, మేధావులుగా ఉన్నవాళ్ళు మొత్తం తెలంగాణ ఉద్యమం పేరుతోటి మొత్తం ఏంటంటే బీఆర్ఎస్ లోనే పనిచేసి పెద్ద మొత్తంలో లబ్ధి పొంది పెద్ద మొత్తంలో ఏంటంటే అనేక రకాల సదుపాయాలను కూడా అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్ కు అనుబంధంగా కొంతమంది కమ్యూనిస్టు కళాకారులు, మేధావులు, రచయితలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ తోటి కూడా కొంతమంది కమ్యూనిస్టు రచయితలు, కళాకారులు, మేధావులు, అదేవిధంగా సివిల్ రైట్స్ అసోసియేషన్స్లలో పనిచేసే వాళ్ళు కూడా బీఆర్ఎస్ లో పనిచేస్తున్నారు. కొంతమంది అయితే నామినేటెడ్ పదవులు తీసుకున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలుగా కూడా గతంలో మేము దళ సభ్యులుగా ఉన్నాము, పీడిఎస్లో పనిచేశాము, ఆర్ఎస్లో పనిచేశాము, ఆ నక్సల్బరీ ఉద్యమంలో కొంతకాలం పనిచేశాము అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి బీఆర్ఎస్ ద్వారా ఎమ్మెల్యేలుగా గెలుపొందారు, ఎంపీలుగా గెలుపొందారు, కాంగ్రెస్ పార్టీ ద్వారా కొన్ని పదవులు పొందారు, అవార్డులు పొందుతున్నారు. ఇవన్నీ కూడా మరి ఇక్కడనేమో వీళ్ళు ఇవన్నీ ఒక సెక్షన్ నక్సల్బరీ ఉద్యమానికి మేము అండదండగా ఉన్నాము, అవి అంటే మాకు ఇష్టమే అని అంటున్నారు. కానీ మళ్ళీ వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ అగ్రకులాల పార్టీ, ఏ అగ్రకులాలకైతే వ్యతిరేకమో, పటేళ్లకు వ్యతిరేకమో, దొరలకు భూస్వాములకు వ్యతిరేకమని ఏదైతే నక్సల్బరీ ఉద్యమం ప్రారంభమైందో ఆ వ్యతిరేకమని చెప్పిన వాళ్ళలో కొంతమంది ఈ బయటకు వచ్చేసి ఈ పాలక వర్గాల పార్టీలతోటి ఎమ్మెల్యేలతోటి సంబంధాలు పెట్టుకొని వాళ్ళతో తిరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అంత గందరగోళంగా ఉంది. ఏది క్లారిటీ, ఏది కరెక్ట్గా ఉంది, ఎవరు నక్సలైటు, ఎవరు సరైన మేధావి, ఎవరు సరైన గాయకుడు అని ఇప్పుడు మనం క్లారిటీ ఇవ్వటి ఇచ్చే పరిస్థితి లేదు. అంత గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఒక క్రైసిస్ ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మొత్తం మీద లొంగిపోవటం అనేది మంచి పరిణామం. బయట ప్రపంచంలో మరి ఉద్యమాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆ విధంగా ప్రజలకు అనుకూలంగా నిలబడి మరి మార్పులు తీసుకొస్తే మంచి మార్పులే వస్తాయి. ఇది ఒక మంచి పరిణామమే.